Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు గద్వాల్ జిల్లా జోగులాంబ దగ్గర నుంచి ఉంది. సో బ్రదర్ పేరు వచ్చేసి ప్రసాద్ గారండి. సో ఇక్కడ కనిపించే పొట్టేల పిల్లలు ఆ, నేనే ఇప్పించాను ఆ, వాళ్ళకు అరవై ఐదు పిల్లలు ఏమో ఇప్పించాను అప్పుడు. ఆ, ఇవి మొత్తం Tmr మీద మేసాయి అనేసి అనుకుంటున్నానండి. అంటే ఆ రోజు ఆయన చెప్పినప్పుడు Tmr దానా తెప్పించుకొని ఉన్నాను అలీ అనేసి చెప్పినారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మాంసం ప్రకారంగా, సో కొవ్వు లేకుండా దిట్టంగా ఆ పిల్లలు చూడడానికి కనిపించినా కనిపించకపోయినా వెయిట్ ప్రకారంగా మాత్రం ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి చెప్పున్నారు. సో ఈ మొత్తం అమ్మాలనుకుంటున్నారండి. అరవై రెండు పొట్టెలు అనేవి ఉన్నాయి. ఇది ఆంధ్ర ఆ, ఏది గద్వాల్ జిల్లా జోగులాంబ దగ్గర నుంచి బ్రదర్ పేరు వచ్చేసి ప్రసాద్, ఆ, పూతలపాడు ఆ, స్టేజ్ అనేసి రాసున్నారు. పూతలపాడు స్టేజ్ ఆలంపూర్ చౌరస్తా దగ్గర నుంచి ఇవి అందుబాటులో ఉన్నాయి అమ్మకానికి. మొత్తం అరవై రెండు ఉన్నాయి. Net weight, live weight each one ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి ముప్పై కేజీల బరువుతోటి ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నాకు తెలిసి మూడు నెలలు అయిందనుకుంటున్నాను ఇది ఇప్పించి నేను, అంతే అనుకుంటా, మూడు నెలలు టైం అయింది అనుకుంటున్నాను. యావరేజ్ మీద ముప్పై కేజీల బరువుతోటి ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. అరవై రెండు పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఈ ఫామ్కి మనం వెళ్దాం, వెళ్ళేసి చూద్దాం. ఎందుకంటే వీళ్ళు అరవై ఐదు ఏమో తీసుకుని పోయినట్టు గుర్తు నాకు. ఇక్కడ అరవై రెండు రాసున్నారంటే మూడు మాత్రం మైనస్ అయినాయనేసి నాకు అనిపిస్తున్నాయి. ఆ, తర్వాత పిల్లలు కూడా ముప్పై కేజీల వెయిట్ వచ్చిందంటే బాగానే చేశారనేసి అనుకుంటున్నాను. ఈయన ఫామ్ వీడియో కూడా ఒకసారి చూద్దాం. ये टोटल साठ पर दो बकरा है भैया। Live weight each one thirty K G का लाइव वेट है। पूरा बेचना चाहते हैं, Tmr feed पे पलकर है तो काफ़ी अच्छा गोश्त रहता बोल के उम्मीद कर रहा हूँ। और वेट भी तीस केजी का है। जोड़ा तीस हज़ार का दाम बता रहे, బార్గింగ్ तो चलेगा. ముప్పై వేల జత అనేది చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కొక్క పొట్టెలు ముప్పై కేజీలు అనేది ఉందన్నమాట. సో ముప్పై వేలు జత అనేది బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంది. జోగులాంబ గద్వాల జిల్లా దగ్గర నుంచి ఇవి అమ్మకానికి అనేవి ఉన్నాయండి. Thank you friends.